కొత్త జిల్లాల మార్పులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. జిల్లాల సంఖ్య ఇరవై ఆరు నుంచి ముప్పై రెండుకి పెరిగే అవకాశం ఉన్నట్లుగా లీకులు వస్తున్నాయి. కృష్ణా జిల్లా నుంచి పెనమలూరు, గన్నవరం నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలోకి మార్చాలన్న డిమాండ్లపై పరిశీలన జరుపుతున్నారు. అద్దంకి, కందుకూరు నియోజకవర్గాలు మళ్లీ ప్రకాశంలోకి మార్చాలన్న డిమాండ్లు ఉన్నాయి. వీటిపై చర్చ జరుపుతున్నారు. కొత్తగా మార్కాపురం, అమరావతి, గూడూరు, ఆదోని, మదనపల్లి, పోలవరం జిల్లాలను ఏర్పాటు చేయాలన్న డిమాండ్లపై సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నారు. జిల్లా కేంద్రాల దూరం తగ్గించడం, పాలన సౌలభ్యం సంబంధించి ప్రభుత్వం దృష్టి పెడుతోంది. త్వరలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశం కానుంది. తాజా పరిస్థితులు, కొత్త జిల్లాల సరిహద్దు మార్పులపై చర్చిస్తారు. ఎన్నికల సంఘంలో కొన్ని జిల్లాల ఏర్పాటు శాస్త్రీయంగా లేకుండా ఏర్పాటు చేసిన జిల్లాల వల్ల ప్రజలకు ఏర్పడిన సమస్యలను పరిష్కరించడానికి టీడీపీ హామీ ఇచ్చింది. అదే సమయంలో నియోజకవర్గాల పునర్విభజన జరగనుంది. ఇప్పుడు మళ్లీ జిల్లాల విభజన అవసరం రాకుండా శాస్త్రీయంగా ఇప్పుడే కొత్త జిల్లాలను ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి. డిమాండ్లకు అనుకూలంగా జిల్లాల విభజన జరిగితే ఏపీలో ముప్పై రెండు జిల్లాలు ఏర్పడే అవకాశం ఉంది.